Hi friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించిన కేసులు నిన్నటి వాదనలకు కొనసాగింపుగా ఈరోజు కూడా లంచ్ సెషన్ తర్వాత మరి కంటిన్యూ కావడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు పిటిషనర్స్ అడ్వకేట్స్ అయినటువంటి సీనియర్ అడ్వకేట్స్ అయినటువంటి సురేందర్ రావు గారు, అదేవిధంగా రచనారెడ్డి గారు సుదీర్ఘంగా తమ వాదనలు వినిపించడం జరిగింది. మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సమాచారం చాలా ఎక్కువగా ఉన్నందువల్ల ఈ వీడియోలో మనం సురేందర్ రావు గారి వాదనలు ఏమేం జరిగాయో, ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో రచనారెడ్డి గారి వాదనలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ వీడియోలో సురేందర్ సురేందర్ రావు గారు తన యొక్క వాదనలలో ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక సురేందర్ రావు గారి వాదనలు ముఖ్యంగా తన యొక్క వాదనలు నిన్నటి వాదనల కొనసాగింపుగా ఈరోజు కూడా తన యొక్క వాదనలను ప్రారంభిస్తూ ముందుగా పేపర్ ఎవాల్యుయేషన్ గురించి తన యొక్క వాదనలు ప్రారంభించడం జరిగింది. పేపర్ వన్లో అనగా జనరల్ ఎస్ఏ పేపర్లో ఆరు వేర్వేరు సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో ఆరుగురు వేర్వేరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దిద్దాల్సి ఉండగా కేవలం ఒకే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో ఆ పేపర్ మొత్తం దిద్దించారని తన యొక్క వాదనలో పేర్కొనడం జరిగింది. అంటే జనరల్ ఎస్ఏ పేపర్లో ఆరు డిఫరెంట్ అంశాలకు సంబంధించిన టాపిక్స్ ఉండగా మరి ఆరుగురు వేర్వేరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దిద్దాల్సి ఉండాల్సినటువంటి ఆ జనరల్ ఎస్ఏ పేపర్ను ఒకే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో దిద్దించారని తన యొక్క వాదన ప్రారంభించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ త్రీలో సొసైటీ, కాన్స్టిట్యూషన్, గవర్నెన్స్ ఉంటే మరి ముగ్గురు మూడు సబ్జెక్టులకు ముగ్గురు వేర్వేరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను టీజీపీఎస్సీ నియమించింది. మరి ఆ పేపర్ను ముగ్గురు వేర్వేరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దిద్దడం జరిగింది. అదేవిధంగా ఆ పేపర్ ఫైవ్లో చూస్తే మూడు మూడు సెక్షన్లు ఉన్నాయి: science and technology, biotechnology and data interpretation. ఈ మూడు సబ్జెక్టులకు వేర్వేరుగా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను వాళ్ళు అపాయింట్ చేసి మరి దిద్దించడం జరిగింది. కానీ పేపర్ వన్ జనరల్ ఎస్ఏను మరి ఆరు డిఫరెంట్ సబ్జెక్ట్స్, డిఫరెంట్ టాపిక్స్ ఉండగా మరి ఒకే సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్తో ఎలా దిద్దిస్తారని మరి క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే ఎవాల్యుయేటర్స్కి మూల్యాంకనం చేసే సమయంలో bundle number, serial number, answer sheet, ఆ serial number of answer sheet అంటే ఇప్పుడు మూల్యాంకనం చేసే ఎవాల్యుయేషన్ చేసేటప్పుడు ఎవాల్యుయేటర్స్కి పలానా బండిల్ నెంబరు, సీరియల్ నెంబర్ వాళ్ళకి తెలుస్తుంది. సో అందుకే మెయిన్స్కు separate hall ticket separate hall ticket ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమందిని డిజైన్డ్ సెంటర్లలో కేటాయించడం జరిగిందని, సో దాని ద్వారా వాళ్ళకు ఆ యొక్క bundle number, serial number, answer sheet serial number తెలవడం ద్వారా ఎవాల్యుయేటరు అక్కడ మరి ఎర్రర్కి స్కోప్ ఉందని తన యొక్క వాదనలో వినిపించడం జరిగింది. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ సెకండ్ ఎవాల్యుయేషన్ సమయంలో బబ్లింగ్కి ఇక్కడ ఏంటంటే first second evaluation, first evaluator evaluation చేసేటప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చాయో ఓఎంఆర్ పైన బబ్లింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఎవాల్యుయేటర్ కూడా ఎవాల్యుయేషన్ పేపర్ దిద్దిన తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చాయో, మరి సబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, టోటల్ ఎన్ని మార్క్స్ వచ్చాయో బబ్లింగ్ చేయడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ ఇద్దరు ఎవాల్యుయేటర్స్ ఇద్దరు దిద్దిన వాటిలో ఫిఫ్టీన్ పర్సెంట్ తేడా వస్తే థర్డ్ ఎవాల్యుయేటర్కి ఇవ్వడం జరుగుతుందని టీజీపీఎస్సీ పేర్కొంది. సో థర్డ్ ఎవాల్యుయేటర్కి ఒక పర్సన్ పేపర్ థర్డ్ ఎవాల్యుయేటర్కి వెళ్ళినప్పుడు అతను దిద్దినటువంటి మార్కులను వేయడానికి బబ్లింగ్ లేదు, బబ్లింగ్ ఆస్ బబ్లింగ్ చేయడానికి అక్కడ అవకాశం లేదు. సో ఆ మార్కులు థర్డ్ ఎవాల్యుయేటర్ దిద్దినప్పుడు మార్కులు మాన్యువల్గా వేయాల్సి ఉంటుంది. సో అక్కడ ఎర్రర్కు మాన్యువల్గా వేసే సందర్భంలో అదేవిధంగా ట్యాబ్యులేషన్ చేసే మాన్యువల్గా వేసినప్పుడు అదేవిధంగా మాన్యువల్గా వేసిన మార్కులను అంటే థర్డ్ ఎవాల్యుయేటర్ దిద్దినప్పుడు మాన్యువల్గా మార్కులు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ ఎవాల్యుయేటర్ చేసినప్పుడేమో అక్కడ ఓఎంఆర్ పైన బబ్లింగ్ చేసేందుకు స్కోప్ ఉంది, కానీ థర్డ్ ఎవాల్యుయేటర్కు అక్కడ ఓఎంఆర్ పైన స్కోప్ లేదు. సో థర్డ్ ఎవాల్యుయేటర్ మ్యా మార్కులు మాన్యువల్గా వేసేందుకు అవకాశం ఉంది. సో అట్లా మాన్యువల్గా వేసేటప్పుడు ఎర్రర్కు స్కోప్ ఉంది. అదేవిధంగా మాన్యువల్గా వేసిన మార్కులను ట్యాబ్యులేషన్ చేసేటప్పుడు కూడా ఎర్రర్కు స్కోప్ ఉందని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ఎవాల్యుయేషన్ చేసేటప్పుడు అక్కడ బార్కోడ్ కూడా లేదని తన యొక్క వాదన వినిపించడం జరిగింది. ఇక నెక్స్ట్ బయోమెట్రిక్ ఎగ్జామ్లో అంతర్భాగమని నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. అంటే బయోమెట్రిక్ అనేది విత్ ఇన్ the ఎగ్జామ్లో అంతర్భాగమని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. బయోమెట్రిక్లో నమోదు కాని సందర్భంలో వారి పేపర్లు దిద్దకూడదు. కానీ ఇప్పుడు అఫిడవిట్లో వాళ్ళ అటెండెన్స్ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకమైన అటెండెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ కొంతమంది ఒక అటెండెన్స్లో పెరిగిన అభ్యర్థులకు మరి వారికి బయోమెట్రిక్ లేనప్పుడు వారి పేపర్లు ఏ విధంగా దిద్దారని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు టీజీపీఎస్సీ అడ్వకేట్ గారు లేచి చెప్పిన అంశాలే చెప్పి మళ్ళీ కోర్టు సమయాన్ని చాలా వృధా చేస్తున్నారని కొద్దిగా పేర్కొనగా, అప్పుడు మీరు కొత్తగా వందల పేజీల అఫిడవిట్ కౌంటర్ ఫైల్ కౌంటర్ను ఫైల్ చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ కొత్తగా వివరిస్తే తప్పేముంది, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తే తప్పేముంది, మధ్యలో కలగజేసుకోకండి అని న్యాయమూర్తి పేర్కొనడం జరిగింది. ఇక ఫిఫ్త్ వన్ ఏంటంటే మూల్యాంకనం అనేది అంటే ఎవాల్యుయేషన్ అనేది November first two thousand twenty four నుంచి January thirty first two thousand twenty five వరకు జరిగింది. సో మొత్తం మూడు వందల యాభై ఒక్క మంది ఎవాల్యుయేటర్స్ను నియమించామని టీజీపీఎస్సీ తమ వెబ్ కౌంటర్ అఫిడవిట్లో కానీ వెబ్ నోట్లో కానీ పేర్కొన్నది. కానీ వాళ్ళ అంటే ఇక్కడ ఎవాల్యుయేషన్ నైంటీ డేస్ జరిగింది. కానీ వాళ్ళు ఈ మూడు వందల యాభై ఒక్క మంది ఎవాల్యుయేటర్స్ ఆ నైంటీ డేస్ వర్క్ చేయలేదు, ఒక్కొక్కరు ట్వంటీ డేస్ మాత్రమే వర్క్ చేశారు. అంటే దశల వారీగా ఒకరి తర్వాత ఒకరు ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అట్లా వర్క్ చేసిర్రని మరి వారికి ఈ లెక్చరర్లను ఈ ఎవాల్యుయేషన్స్కి కేటాయించమని టీజీపీఎస్సీ సెక్రటరీ మరి ఉన్నత విద్యా మండలికి ఉన్నత విద్యా మండలి కాలేజ్ కమిషనరేట్కి రాసిన లేఖను అప్పుడు చూపించడం జరిగింది. అప్పుడు టీజీపీఎస్సీ అడ్వకేట్ ఇవన్నీ కాన్ఫిడెన్షియల్ మ్యాటరు, మీ దగ్గరికి అవన్నీ లెటర్స్ ఎట్లా వచ్చాయని అతను ఇదంతా మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదని వివరించే ప్రయత్నం చేయడం. అంటే ఇవన్నీ కాన్ఫిడెన్షియల్ మ్యాటర్, టీజీపీఎస్సీ అంతర్గత సమాచారం మీ దగ్గరికి ఎట్లా వచ్చిందని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు ఇక సురేందర్ రావు గారు మాట్లాడుతూ మరి ఎన్నో పదుల స్థాయి పదుల సంఖ్యలో పేజీలు ఉంటాయి, ఒక్కొక్క ఆన్సర్ మూడు పేజీలు ఉంటుంది, ఇలా ఈచ్ పేపర్కి ఇన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో అన్ని పే అన్ని ఆన్సర్స్ అంత అన్ని పేజీలు ఉన్నటువంటి ఆన్సర్ షీట్ను కేవలం రెండు నిమిషాల్లోనే దిద్దనట్టు ఇక్కడ మరి ఇవన్నీ మనం కౌంట్ చేస్తే తెలుస్తుందని పేర్కొనడం జరిగింది. ఇక మరి మీడియం వారిగా మూడు వందల యాభై ఒక్క మంది ఎవాల్యుయేటర్స్ వారి వారి సబ్జెక్టులలో ఎక్స్పర్ట్స్ అని పేర్కొనడం జరిగింది. మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అని పేర్కొన్నారు తప్ప వారు ఏ మీడియం, మరి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియమా, ఉర్దూ మీడియం అని పేర్కొనలేదు. అదేవిధంగా అప్పుడు న్యాయమూర్తి అన్నాడంటే ఇంగ్లీష్ మీడియం పేపర్లే తెలుగు వారు దిద్దారని అంటున్నారా మీ ఉద్దేశం అంటే, ఇప్పుడు టీ అంటే టీజీపీఎస్సీ ఏ విషయం కూడా చెప్పలేదు. ఎందుకంటే తెలుగు మీడియంకు ఉర్దూ మీడియంకు సపరేట్గా ఎంతమంది ఫ్యా ఫ్యాకల్టీని ఎవాల్యుయేటర్స్ను నియమించారనే విషయము టీజీపీఎస్సీ తన కౌంటర్లో కానీ ఎక్కడ కూడా పేర్కొనలేదని చెప్పడం జరిగింది. అప్పుడు టీజీపీఎస్సీ అప్పుడు సురేందర్రావు గారు ఏదో ఒక పేజీ వెతుకుతుంటే దొరకకుంటే న్యాయమూర్తి టీజీపీఎస్సీ అడ్వకేటు చెప్తాడనగానే టీజీపీఎస్సీ అడ్వకేట్లు వేసి ఎవాల్యుయేటర్స్ను మేము డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ను నియమించడం జరిగింది. వారు డిగ్రీ కాలేజీలో తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియం బోత్ మీడియాలో టీచ్ చేస్తారు. సో వారు బోత్ మీడియం పేపర్లు దిద్దడానికి కేపబిలిటీ ఉన్నవాళ్ళు టీజీపీఎస్సీ చాలా ఆలోచించే వారందరినీ నియమించిందని సమాధానం చెప్పడం జరిగింది. ఇక ఎవాల్యుయేటర్స్ మార్క్స్ కేవలం ఓఎంఆర్ అంటే ఇది ఒక అంశం ఇంపార్టెంట్, నాకు కూడా కొద్దిగా కరెక్టే అనిపించింది. ఎలా అంటే ఎవాల్యుయేటర్స్ మార్క్స్ కేవలం ఓఎంఆర్ పై వేసి బబుల్ చేస్తారు. ఆన్సర్ షీట్లో అది రైటా తప్ప అనేది ఎక్కడ వేయరు. మార్కులు ఆన్సర్ షీట్లో ఇప్పుడు ప్రతి క్వశ్చన్కు ఎవాల్యుయేటరు ఒక ఆన్సర్ చూసి దానికి ఎన్ని మార్కులు వచ్చాయో ఆ మార్కులు కేవలం ఓఎంఆర్ పైన వేసి వాటిపైన బబుల్ చేయడం జరుగుతుంది. అంతేగాని ఆన్సర్ షీట్లో దిద్దినట్టు రైట్ గుర్తు కానీ, లేదంటే ఆన్సర్ రాంగ్ ఉంటే రాంగ్ కానీ, లేదా అప్పుడు ఆ టెన్ మార్క్స్ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వేశారో ఆన్సర్ షీట్లో ఎలాంటి మార్కింగ్ అనేది ఉండదు. ఇక్కడ స్క్రూటినైజర్ ఏం చేస్తాడంటే ఆ వచ్చినటువంటి మార్కులను కౌంట్ చేయడము అట్లాంటివి చేస్తుంటారు. అంటే ఆన్సర్ షీట్లు అన్నీ దిద్దారా లేదా అనేది స్క్రూటినైజర్ చూస్తుంటాడు. అయితే ఏదైనా ఆన్సర్ దిద్దకుంటే ఈ ఆన్సర్ దిద్దలేదని మళ్ళీ ఎవరికి ఎవాల్యుయేటర్కు మళ్ళీ బ్యాక్ ఇచ్చే పేపర్ ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఆన్సర్ షీట్లో ఎలాంటి మరి దిద్దిందా దిద్దలేదా అనేది ఆ రైట్ కానీ రాంగ్ కానీ దానికి వచ్చిన మార్కులు కానీ ఏమి అనేది లేకపోవడం వల్ల మరి ఆ క్వశ్చన్ను దిద్దాడా దిద్దలేదా అనేది ఏ విషయం ఏ విధంగా తెలుస్తుంది? ఇప్పుడు పలానా ఆన్సర్ షీట్ను దిద్దాడు అనడానికి ఏ ఇండికేషన్ మనము ఆధారంగా చేసుకుంటాం, అది దిద్దినట్టు గ్యారంటీ ఏంటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎర్రర్కు స్కోప్ ఉంది, అంటే ఆన్సర్స్ పూర్తిగా చూడకుండానే అంటే మార్కులు డైరెక్ట్ వేయొచ్చు కదా అన్నట్టు ఆ కోణంలో, అంటే ఆ మాట అనలేదు కానీ ఆ కోణంలో అతను చెప్పిన అంశం ఆ కోణంలో వచ్చే విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా yesterday my friend Vidyasagar Rao గారు చెప్పినట్టు సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ నోటిఫికేషన్లో పేర్కొనలేనప్పుడు, నోటిఫికేషన్ లేనప్పుడు సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ ఏ విధంగా చేస్తారని క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ విధంగా క్వశ్చన్ చేసి ఇక సురేందర్ రావు గారు అంతటితో తన యొక్క వాదనలు పూర్తి చేయడం జరిగింది. ఇక గతంలో ఒక టెన్ డేస్ బ్యాక్ మనకు తెలుగు మీడియానికి అన్యాయం జరిగిందంటూ ఒక కేసు పడడం జరిగింది. అడ్వకేట్ భాస్కర్ రెడ్డి పేరుతో మరి పిటిషనర్స్ అడ్వకేట్ భాస్కర్ రెడ్డికి సంబంధించిన కేసు విచారణకు రావడం జరిగింది. అడ్వకేట్ దానికి సంబంధించి సీనియర్ అడ్వకేట్ అయినటువంటి జె ప్రభాకర్ రావు గారు ఆన్లైన్లో పిటిషన్కి సంబంధించిన అంశాలు ఆన్లైన్లో అటెండ్ కావడం జరిగింది. అతను ఏం వివరించాడంటే, నా పిటిషన్కి సంబంధించిన అంశాలన్నీ గౌరవ ఇద్దరు సీనియర్ కౌన్సిల్ వారి యొక్క వాదనల సందర్భంగానే నా పిటిషన్కి సంబంధించిన అంశాలన్నీ వారి వాదనలలోనే వివరించడం జరిగింది. ఇక నేను అవే అంశాలు మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు, ఏదైనా అవసరమైతే నేను మళ్ళీ వివరించ వివరిస్తానని ఆయన ముగించడం జరిగింది. ఇక అంతటితో మరి ఈ సురేందర్ రావు గారి యొక్క వాదనలు, అదేవిధంగా ప్రభాకర్ రావు గారు కూడా తన వాదనలు పూర్తి చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ రచనారెడ్డి గారి వాదనలు మరి ప్రారంభించడం జరిగింది. రచనారెడ్డి గారి వాదనలు కూడా సుదీర్ఘంగా చేయడం జరిగింది. వారి వాదనలను మరి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని మరి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.